ఇప్పుడు తీసాను, చూద్దాం. భలే మంచిగా ఉందిరా. పచ్చడి స్మెల్ అయితే చాలా బాగుందండి. ఆయిల్ కూడా సరిపోద్ది అనుకుంటున్నాను నేను, సరిపోద్ది, ఇంకేసే పని ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ పిస్కిలాని. బాగున్నారా? మరి ఈరోజైతే నేను కొన్ని మామిడికాయలు అయితే ఇవ్వండి తీసుకొచ్చుకుని కట్ చేయించి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంట్లో పచ్చడి పడుతున్నాను. మొన్న అయితే పట్టాం, పచ్చడి అయిపోయింది అప్పుడే. ఇప్పుడైతే మరలా కొన్ని కాయలు అయితే కొట్టించుకొచ్చి మార్కెట్లో తీసుకుని పచ్చడి అయితే పడుతున్నానండి ఆవకాయ. మరి కాబట్టి ఇదిగో చూడండి, ఇది మేమేం నాని సమయాలు నేనేమో శుభ్రంగా ముక్కలన్నీ కొట్టించుకొచ్చిన తర్వాత క్లీన్ చేస్తున్నాము. అదిగో మున్ని ఏమో ఆవాలు, తర్వాత ఉప్పు అవన్నీ మిక్సీ చేస్తుంది. ఇప్పుడైతే ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఎల్లుల్లిపాయలు గట్ట వదిలేసి పిండ్లన్నీ మేము మిక్సీ చేస్తుంది కదా మున్ని. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కలిపి పచ్చడి అయితే ఎలా కలుపుకుంటామో చూపిస్తాము. మా స్టైల్లో మా ఇంట్లో మేము ఎలా పట్టుకుంటున్నామో చూపిస్తాం, చూసేయండి. మున్ని ఏది నలిగిందా చూపించి, ఏది ఆవాలు వేస్తుంది, ఆవాల పిండి బాగానే వచ్చింది.
చూపించండి ఇటు. ఏంటిదండి ఇది?
ఉప్పు.
ఉప్పా? ప్రభు ఏం చేస్తున్నావు?
చిన్నుల్లిపాయలు.
మమ్మీ నువ్వు?
ఇగో ముక్కలన్నీ క్లీన్ చేస్తున్నాను.
మమ్మీ నువ్వు?
ఇదిగోండి, మరి మామిడికాయ ముక్కలు అయితే చక్కగా క్లీన్ చేసాము. మరి కొంచెం అయితే రంగు మారి అయినా కానీ ఏం పర్లేదు, గట్టిగానే ఉన్నాయి ఈ ముక్కలు. నేనైతే ఇదిగోండి కొలత చేస్తున్నాను. ఎన్ని గిన్నెలు అవుతున్నాయో చూద్దాం. 2, 3, 4, 4 గిన్నెలు అయితే అయినాయండి. మరి ఇప్పుడు నా పద్ధతిలో నేనైతే పచ్చడి అయితే పడుతున్నాను. ఇప్పుడు కొంచెం అయితే ఆయిల్ పోద్దాం. ఈ ఆయిల్ కాదు, ఇంకోటి ఉందిరా. ఏడు ఆయిల్ అయితే ఇదిగోండి, శనగ నూనె అయితే తీసుకున్నాను నేను. నువ్వుల నూనె కానీ శనగ నూనె కానీ పచ్చళ్ళకి బాగుంటుంది. అదే శనగ నూనె అయితే తీసుకున్నాను. ముందు కొంచెం అయితే ఆయిల్ పోస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే పోసి ముందైతే ముక్క ఇలా బాగా పట్టిద్దామండి. మొన్న పట్టాను, చాలా బాగుంది పచ్చడి అయితే. తినేసారు పిల్లలు. 3 నెలలు 2 నెలలు కూడా రాలే పచ్చడి. ఇలా బాగా పట్టిస్తే ముక్క గట్టితనం వచ్చింది. తర్వాత కారం ఉప్పు కూడా మంచిగా పట్టుకుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా బాగా నూనె పట్టించిన తర్వాత 4 ముక్కలకి ఇదిగోండి, 4 గిన్నెలకి ఒక గిన్నె కారం అయితే కొంచెం ఎత్తుగా పోస్తున్నానండి. ఇదిగో తర్వాత ఇదిగోండి ఆవపిండి. ఆవపిండి కూడా గిన్నెతో ఒక గిన్నె వేసేస్తున్నాను. కరెక్ట్గానే వచ్చిందే కొలత. ఇదిగో తర్వాత ఉప్పు, గళ్ళుప్పు అయితే ఇలా మెత్తగా మిక్స్ చేసి చేసుకున్నానండి. ఇది కూడా ఇదిగోండి కొంచెం అయితే తగ్గిస్తున్నాను, ఎందుకంటే మూడో రోజు కలుపుకునేటప్పుడు ఒకవేళ తక్కువైతే అప్పుడు కలుపుకుందాం వేసుకుని. ఇప్పుడైతే ఇదిగోండి వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు చక్కగా బాగుంటాయి అన్నమాట, మంచిది వేసుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి మెంతులు. నేను మెంతులు అయితే పొడి చేసి వేయట్లేదు, మెంతులే ఉత్తి మెంతులు అయితే వేసుకుంటున్నాను అనమాట కొన్ని. ఇప్పుడు ఇవన్నీ కలుపుదాం. అన్ని పచ్చళ్ళ కంటే మామిడికాయ ఆవకాయ అంటే ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే మరీ ఇష్టం అండి. కొండమిరగాయలు పచ్చడి పెట్టాను, అది అలాగే ఉంది, మామిడికాయ పచ్చడి అయిపోయింది. ఇదిగోండి ఇవన్నీ చక్కగా ఇలా కలిపాను. ఇప్పుడైతే ఆయిల్ పోద్దాం.
మళ్ళీ
ముందు ముక్క కొంచెం పట్టించిన తర్వాత అంతే. మూడో రోజుకి మొత్తం ఆయిల్ అంతా బాగా పైకి వచ్చింది అనమాట. మూడో రోజున మనం కలుపు కొంచెం తక్కువైనా లేకపోతే ఆయిల్ తక్కువైనా పోయొచ్చు.
ఆయిల్ కూడా పోయొచ్చు.
నాకు తెలిసి మొత్తం సరిపోతాయి అనుకుంటున్నానండి. కాకపోతే ఉప్పు కొంచెం వేసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి బాగా చక్కగా కలిపేసాము. ఇప్పుడైతే నేను ఇదిగో డబ్బాలు అయితే చక్కగా ఏ తడి లేకుండా ఏం లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టాను. జాడీలు అయితే ఇంకా బాగుంటుంది పెట్టుకుంటే. మాకు జాడీలు ఖాళీ లేవు, అందుకు ఇందులో పెడుతున్నాను. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేస్తానండి. మూడో రోజుకి చక్కగా ఆయిల్ పైకి కుంకుంటూ వచ్చింది, చూపిస్తాను మళ్ళీ ఉండండి. మూడో రోజున ఇదంతా ఇందులో వేసేద్దాం. మంచి వాసన అయితే వస్తా ఉంది కలుపుతుంటే పచ్చడి, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. ఇదిగోండి దీంట్లో అయితే నేను చక్కగా వేసేసాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ మూడో రోజు ఈ మూడో రోజు అయితే ఇవాళ లెక్కేసుకుని ఇవాళ ఊరుకుంటే రేపు శనివారం. మూడో రోజునైతే తీసి చూద్దాం. రే ఉంది కదా, కారాలు ఉప్పు ఇవన్నీ కలిపాం కదా, కొంచెం అన్నం అయితే కలుపుకుందాం. నా ప్రభు నాతే కొంచెం అన్నం తీసుకురా. కలుపుతాను, తలకో ముద్ద పెడతాం. చిన్నప్పుడు ఉప్పు కారం నూనె అన్నీ వేసుకుని కలిపేసుకుని తినేవాళ్ళం చక్కగా. అమ్మమ్మలు కలుపుతుంటే దగ్గర కూర్చుంటే తలకో ముద్ద పెట్టేవారు. అప్పుడంటే పెద్ద పెద్ద జాడీలు ఎక్కువ, అందరు ఉమ్మడి కుటుంబాలు కదా, పెద్ద పెద్ద జాడీల్లో అందరికీ అమ్మమ్మ పెట్టేసి ఉంచేది పచ్చడి. మాకు కూడా మా అమ్మమ్మ పంపించేది. మా అమ్మమ్మ చనిపోయాక మేము పచ్చడి పట్టుకోవడం మొదలెట్టాం. రెండురా తలక ముద్ద పెడతాను. వాసన మళ్ళీ వస్తుందా? వస్తుందా? చక్కగా పట్టించు. చక్కగా ఇలా పట్టుకో, కింద పడకుండా తినండి. మున్ని వెళ్ళిపోయి. అమ్మా నీకు చిన్న ముద్ద పెద్ద ముద్ద? ఇదిగో. అంటే ఇప్పుడే కదా ఇవన్నీ పచ్చి పచ్చిగా ఉంటాయి, కానీ టేస్ట్ బాగుంటాయి. తినరా? బాగుంది, బాగుందండి, చాలా బాగుంది. మూడో రోజు నూరిన తర్వాత ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడే అంత బాగుందంటే మరి పచ్చడి ఇంకా బాగుంటది. ఉప్పు సరిపోయింది ఇందులో, తర్వాత కారాలు కానీ అన్నీ సరిపోయినాయండి, బాగుంది.
ఇప్పుడైతే అది పచ్చడి అయితే మళ్ళీ మూడో రోజునైతే మనం తీసి చూద్దాము, చూసేద్దాం చూడండి అప్పుడు. మరి పచ్చడి అయితే ఈరోజు మూడో రోజు అండి. పచ్చడి ఒకసారి కలిపి చూపిస్తాను మీకు ఎట్టుందో. ఇదివరకు అయాల ఫస్ట్ రోజు నేను ఏం చేశాను, మొత్తం అన్ని కలిపేసి ఇందులో పెట్టేసి ఉంచానండి. ఇక మధ్యలో నిన్న కలపలేదు, ఈరోజు తీసి చూస్తాను అనమాట. గట్టి చెక్కగట్టి చెక్కగట్టండి ఇది. దగ్గర చూపించాలి ఉందో. ఇదిగో డబ్బా వాసన చక్కని మంచి కమ్మని వాసన అయితే వస్తూ ఉందండి పచ్చడి. నేను ఆ రోజు ఇందులో పెట్టడమే, మళ్ళీ మధ్యలో కలపలేదు. ఇప్పుడు తీసాను, చూద్దాం. భలే మంచిగా ఉందిరా పచ్చడి స్మెల్ అయితే చాలా బాగుందండి. ఆయిల్ కూడా సరిపోద్ది అనుకుంటున్నాను నేను, సరిపోద్ది, ఇంకేసే పని ఉండదు. ఉప్పు సరిపోయింది లేదో చూసుకుందాం ఒకసారి. ఒకసారి తిప్పుకుని బాగా. ఇదిగోండి చక్కగా బాగా కలిపేసాను. మరి ఆయిల్ గట్ట చక్కగా పైకి వచ్చింది. ఇప్పుడైతే ఒక ముక్క వేసుకుని చూద్దామండి ఉప్పు సరిపోయిందో లేదో. అబ్బా చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి అంటే భలే ఇష్టం నాకైతే. ఇది 2 ఎల్లుల్లిపాయలు వేసుకుని మామిడికాయ బద్ద అయితే వేసుకున్నాను. చూస్తానండి ఇప్పుడు ఇది కలుపుకొని, అప్పుడు ఒకవేళ ఉప్పు ఏదైనా సరిపోకపోయినా మళ్ళీ వేసుకుందామండి. నాకు తెలిసి అయితే సరిపోద్దని అనుకుంటున్నాను స్మెల్ని బట్టి. పచ్చడి కలుపుకుంటుంటే ఏమో వాసన, మంచి వాసన. కారము ఉప్పు సరిపోయినాయండి. ఆవపిండి గట్ట అన్నీ బాగున్నాయి. ఇంక ఇందులో ఏమి వేయొద్దు. చాలా చాలా బాగుంది. ఇది వెల్లుల్లిపాయలు. చూసారు కదండి, మరి మామిడికాయ ఆవకాయ అయితే మరి కొన్ని కాయలు తీసుకొచ్చి కొట్టించుకుని తెచ్చుకుని మరి ఇంట్లో పిల్లల కోసం అయితే పచ్చడి అయితే పెట్టాను. మరి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. నేనైతే మా ఇంట్లో ఇలా పెట్టుకుంటానండి, అలాగే పట్టుకుని చూపించాను మీకు. ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.